ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం మిత్రులారా, ఈరోజు జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈ రోజు మీ రాశి ఫలాలు చాలా వివరంగా చెప్పబోతున్నాం. ముందుగా పంచముఖ బజరంగ బలికి చేతులు జోడించి ప్రార్థిద్దాం. ఒక సంకట మోచన, ఓ ఐదు ముఖాల అద్భుత ఈ వీడియోను ఎవరైతే భక్తి శ్రద్ధలతో చూసిన వారు అలాగే కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ మరియు జై పంచముఖ బజరంగ బలి అని రాస్తారో వారి జీవితంలో ఏ కష్టం, బాధ, అడ్డంకి లేదా సమస్య రాకుండా చూడు తండ్రి. వారి జీవితంలో సుఖం, శ్రేయస్సు మరియు ఆనందాన్ని నింపు. ఓ వీర హనుమాన్, వారి ప్రతి కోరికను తీర్చమని కోరుకుంటున్నాను. వారి అదృష్టాన్ని ప్రకాశింపజేయి. వారి జీవితం నుండి శత్రువుల చెడు దృష్టి మరియు అడ్డంకులను శాశ్వతంగా తొలగించు తండ్రి. చూడండి మిత్రులారా, ఈ రోజు కేవలం ఒక సాధారణ రోజు కాదు. ఇది ఒక ప్రత్యేకమైన, అద్భుతమైన మరియు శక్తితో నిండిన రోజు. ఎందుకంటే ఈ రోజు పంచముఖి హనుమాన్జీ, శ్రీరామ్జీ మరియు స్వయంగా శివుని ఆశీర్వాదం మీ రాశిపై కురుస్తుంది. ఈ రోజు ఉదయం మీరు నిద్ర లేవగానే మీలో ఒక అద్భుతమైన శక్తి, ఒక అలౌకిక విశ్వాసం కలిగింది. ఇది ఒక సూచన. ఏ రోజు బ్రహ్మాండంలోని విద్యాశక్తులు మీ జీవితాన్ని మళ్లీ రంగులతో నింపడానికి సిద్ధమవుతున్నాయి. ఈ రోజు పంచముఖి బజరంగ బలి మీ రాశిని ప్రత్యేకంగా ఆశీర్వాదాల కోసం ఎంచుకున్నారు. మీలో చాలా మంది జీవితంలో గత కొన్ని నెలలుగా ఉన్న చీకటి ఇప్పుడు ముగియనుంది. శ్రీరాముని ఆజ్ఞపై పంచముఖి హనుమాన్జీ ఇప్పుడు మీ జీవితంలో వెలుగు నింపడానికైతే వచ్చారు. ఈ రోజు మీ జీవితంలో పంచముఖి హనుమాన్జీ కృప వల్ల జరగబోయే మొదటి పెద్ద మార్పు ఏమిటంటే, మీ యొక్క అతిపెద్ద కోరిక అది ఇప్పటి వరకు నెరవేరలేదో ఈ రోజు అది పూర్తయ్యే దిశగా ముందుకు సాగుతుంది. ఈ కోరిక డబ్బు, సంతాన సుఖం లేదా చాలా కాలంగా నిలిచిపోయిన పనికి సంబంధించినది కావచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఈ రోజు కేవలం కోరికల నెరవేర్పుకు మాత్రమే కాదు, కర్మసిద్ధికి కూడా రోజు. పంచముఖి హనుమాన్జీ ఆశీర్వాదం అప్పుడే ఫలిస్తుంది ఎప్పుడు దానికి శ్రద్ధ మరియు నిష్ఠతో స్వీకరిస్తారు. మరియు మీకు తీరబోయే ఆ 5 కోరికలేమిటో తెలుసుకుందాం. మొదటిది, ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల. మీ ఆర్థిక పరిస్థితుల్లో ఇంత పెద్ద మార్పు వస్తుంది. మీరు స్వయంగా ఆశ్చర్యపోతారు. నిలిచిపోయిన డబ్బు అకస్మాత్తుగా రావచ్చు, లేదా డబ్బు సంపాదనకు కొత్త మార్గం అకస్మాత్తుగా తెరచుకోవచ్చు. మరియు రెండవది, సంతాన సుఖం. సంతాన సుఖం లేని వారికి ఈ రోజు ఒక శుభవార్త రావచ్చు, లేదా దానికి సూచన లభిస్తుంది. మరియు మూడవది, ప్రేమ జీవితం. మీ చాలా ఏళ్ల ప్రేమ జీవితం ఈ రోజు అకస్మాత్తుగా కొత్త మలుపు తిరుగుతుంది. పాత స్నేహితుడు తిరిగి రావచ్చు, లేదా కొత్త వ్యక్తి మీ భావాలను అర్థం చేసుకోవచ్చు. మరియు నాలుగవది, ఆరోగ్యం. మిమ్మల్ని లోపల నుండి బలహీనపరుస్తున్న ఏదైనా పెద్ద ఆరోగ్య సమస్యకు ఈ రోజు పరిష్కారం లభించవచ్చు. మరియు ఐదవది, ఆత్మవిశ్వాసం. మీలో సన్నగిల్లిన ఆత్మవిశ్వాసం, ఆత్మబలం ఈ రోజు మళ్లీ మేల్కొంటుంది. మరియు మీకు కలిగే ఆ 7 శుభవార్తల గురించి కూడా తెలుసుకుందాం. ఈ రోజు ఒక ఫోన్ కాల్ లేదా మెసేజ్ వస్తుంది. అది మీ రోజంతా సంతోషంగా మారుస్తుంది. అది మీకు ఒక కొత్త అవకాశాన్ని అయితే ఇస్తుంది. మరియు రెండవది, ఈ రోజు మీ ఇంటికి ఒక అతిథి రావచ్చు. వారు అదృష్టాన్ని తీసుకువస్తారు. వారి రాకతో ఇంటి వాతావరణం పూర్తిగా మారిపోతుంది. మరియు మూడవది, మీరు ఎక్కడైనా ఉద్యోగం లేదా వ్యాపారానికి దరఖాస్తు చేసి ఉంటే ఈ రోజు దానికి సంబంధించిన సానుకూల సమాధానం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు నాలుగోది, ఈ రోజు మీ జీవితం నుండి మీకు ప్రతికూల శక్తిని కలిగించే ఒక వ్యక్తి దూరం అవుతారు. ఇది బ్రహ్మాండం నుండి వచ్చిన సంకేతం. మీరు కొత్త సంబంధాలకు సిద్ధంగా ఉన్నారని. మరియు ఐదవది, కోర్టు కేసుల్లో విజయం. మీ జీవితంలో ఏదైనా చట్టపరమైన లేదా వివాదాస్పద విషయం ఉంటే ఈ రోజు అది సానుకూల మలుపు తిరుగుతుంది. ఆరవది, ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య సయోధ్య లేకపోతే ఈ రోజు అందరూ స్వయంగా మీ దగ్గరకు వచ్చి సయోధ్య గురించి మాట్లాడతారు. మరియు ఏడవది, ఈ రోజు మీరు మీ జీవితంలో ఒక కలను చూడబోతున్నారు. అది భవిష్యత్తులో నిజమవుతుంది. మరియు ప్రత్యేక పరివర్తనలు. ప్రియమైన మిత్రులారా, హనుమాన్జీ యొక్క 5 ముఖాలు కేవలం శక్తి మరియు పరాక్రమాన్ని సూచిస్తాయి. అవి దిశ, సమయం మరియు చైతన్యానికి సంకేతాలు. పంచముఖి హనుమాన్జీ ఒక వ్యక్తి జీవితంలోకి వచ్చినప్పుడు అతని జీవితంలోని ప్రతి దిశ, తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణం మరియు ఆకాశం అన్నింటిలో సమతుల్యత వస్తుంది. ఈ రోజు అదే సమతుల్యత మీ జీవితంలో రానుంది. శ్రీరాముని ఆజ్ఞ స్వయంగా బ్రహ్మాండంలోని శక్తిని మీ వైపు ప్రవహింపజేస్తున్నారు. శివుని ఆశీర్వాదంతో ఈ రోజు మీతో ఒక పెద్ద అద్భుతం జరగవచ్చు. అది ఏమిటంటే, ఏ పనిలో ఇప్పటి వరకు అడ్డంకులు వచ్చాయో అవి అకస్మాత్తుగా పూర్తవుతాయి. మీరు మీ జీవితంలో ఒక ఉన్నతమైన స్థానంలోకి ప్రవేశించబోతున్నారు. అక్కడ ఇంతకు ముందు వెళ్లడం సాధ్యం కాలేదు. ఇది ఒక ఉన్నత పదవి కావచ్చు, విదేశాలకు సంబంధించిన ప్రణాళికలు కావచ్చు, లేదా మీ జీవితానికి ఆర్థికంగా మార్చే ఒక పెద్ద ఒప్పందం కూడా కావచ్చు. ఈ రోజు నిజమైన భక్తితో శ్రీరామ్ మరియు హనుమాన్లను నమ్మే వారికి చాలా ప్రత్యేకమైనది. శని మహారాజు కూడా ఈ రోజు సంతోషంగా ఉన్నారు. శనిదేవుడు సంతోషంగా ఉన్నప్పుడు మరియు హనుమాన్జీ తోడు ఉన్నప్పుడు ఒక వ్యక్తి తాను కేవలం ఊహించినవన్నీ పొందుతాడు. ఈ రోజు మీరు మీలో ఒక కొత్త అనుభూతినైతే పొందుతారు. ఒక అలౌకిక శక్తి మీకు మార్గదర్శనం చేస్తున్నట్లు, మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నట్లు అనిపిస్తుంది. ప్రత్యేక పరిహారాలు మరియు సూచనలు. సూర్యదేవునికి జలాన్ని సమర్పించడం. ప్రతి ఉదయం సూర్యోదయానికి ముందు లేచి స్నానం చేసి తూర్పు దిశ వైపు తిరిగి సూర్యదేవునికి జలం సమర్పించండి. ఆ జలంలో కొంచెం పసుపు మరియు ఎర్రని పూలు వేసి ఓం ఆదిత్యాయ నమః అని చెబుతూ సమర్పించండి.
ఇది మీ రోగనిరోధక శక్తిని పెంచుతుంది మరియు మానసిక స్పష్టతను ఇస్తుంది. మరియు తులసి ఆకు ప్రార్థన. ఒక తులసి ఆకుపై కుంకుమ పెట్టి శ్రీకృష్ణుడి చిత్రం లేదా విగ్రహం ముందు ఉంచి మనసులో ఇలా అనుకోండి: ఓ దేవుడా, నా జీవితం మీ పాదాల చెంత ఉంది, దయచేసి నాకు నా కర్మ మార్గాన్ని చూపించండి అని ప్రార్థించండి. ఈ ప్రార్థనలో ఉన్న శక్తి భవిష్యత్తులో మీకు సరైన దిశను చూపుతుంది. మరియు మీ ఇంట్లో పసుపు రంగు బట్టలు, పువ్వులు లేదా ఏదైనా వస్తువులు ఉంటే వచ్చే 24 గంటలలో వాటిని ఎక్కువగా ఉపయోగించండి. పసుపు రంగు బృహస్పతి గ్రహానికి సంబంధించినది. ఇది జ్ఞానం, శ్రేయస్సు మరియు శుభ అవకాశాలను ప్రతీక. మరియు చందనం, మీకు ఏ కారణం లేకుండా అకస్మాత్తుగా చందన సుగంధం ఎక్కడైనా వస్తే మీ జీవితంలో దేవతల ప్రవేశం ప్రారంభమైందని తెలుసుకోండి. మరియు దానం, మీరు వీలైతే పసుపు రంగు వస్త్రాలు, అరటిపండు, శనగపిండితో చేసిన స్వీటు లేదా శనగపప్పును అవసరమైన వారికి దానం చేయండి. ఇది మీ కర్మలను శుద్ధి చేయడమే కాకుండా మీ కోసం ఏర్పడిన శుభయోగాలను త్వరగా ఫలింపజేస్తుంది. మరియు శక్తివంతమైన మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ముఖ్యంగా సూర్యాస్తమయానికి ముందు. ఈ మంత్రం మీ జీవితం నుండి ప్రతికూలతను తొలగించి సానుకూల శక్తినైతే ఆకర్షిస్తుంది. మరియు అలాగే మీకు కలిసి వచ్చే శుభ సమయాల గురించి కూడా తెలుసుకుందాం. రాబోయే 24 గంటలలో సూర్యాస్తమయానికి సరిగ్గా ముందు ఉన్న 21 నిమిషాలకు మీకోసం అత్యంత శుభప్రదమైనది. ఈ సమయంలో మీరు దీపం వెలిగించి శ్రీకృష్ణుని ధ్యానిస్తూ ఓం శ్రీ సూర్యాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు పఠించండి. ఆ తరువాత ఆ దీపాన్ని ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచండి. ఇది మీ ఇంటిలోని ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది మరియు లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. మీరు మీ ఇంటి గుడిలో లేదా పూజా స్థలంలో తులసి మొక్కను ఉంచి సాయంత్రం వేళ తులసి దగ్గర దీపం వెలిగించవచ్చు. ఆ దీపంలో ఆవు నూనె లేదా ఆవు నెయ్యి ఉపయోగించి వచ్చే 3 రోజులు ఈ పనిని నిరంతరం చేస్తానని సంకల్పం తీసుకోండి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి, ఇంట్లో నిరంతరం కలహాలు ఉన్న వారికి ఈ పరిహారం చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. మరియు వచ్చే సోమవారం లేదా గురువారం మీకు చాలా ప్రత్యేకమైనది. ఆ రోజు మీరు జల ఉపవాసం లేదా ఫలహారం తీసుకొని రోజంతా శ్రీకృష్ణుని స్మరిస్తూ సాయంత్రం భగవద్గీతలోని ఏదైనా ఒక శ్లోకాన్ని పఠించి దానిపై ఆలోచిస్తే ఈ ఉపవాసం మీలోని దుర్మార్గపు ఆలోచనలను తొలగించి మీ జీవితాన్ని శుభ్రపరుస్తుంది. మానసిక ఒత్తిడి, పదే పదే వైఫల్యం మరియు ఆత్మవిశ్వాసం లేకపోవడంతో బాధపడే వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. మరియు మీపై శత్రువుల ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ సమయంలో కొంతమంది శత్రువులు మిమ్మల్ని తికమక పెట్టడానికి ప్రయత్నించవచ్చు. కానీ ఇదే సమయం మీ ఆత్మ సంయమనం మీ అతిపెద్ద శక్తిగా మారుతుంది. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినా, చెడు మాటలు మాట్లాడినా లేదా చిన్నబూచడానికి ప్రయత్నించినా మీరు కేవలం నవ్వండి మరియు శ్రీకృష్ణుడి ఒక మాటను మనసులో పునరావృతం చేయండి. మామికం శరణం వ్రజ, అంటే నా శరణులోకి రా, నేను మిమ్మల్ని అన్ని పాపాల నుండి విముక్తి చేస్తాను. మీ శత్రువులు కూడా ఇప్పుడు భయపడుతున్నారు. మీరు ఇప్పుడు మునుపటిలా లేరని వారికి అర్థం కావడం ప్రారంభించింది. మీలో ఒక శక్తి మేల్కొంటుంది. అది ఇప్పుడు వారిని ఆపబోతుంది. అందుకే మీ శక్తిని వారిపై కాకుండా మీ లక్ష్యాలపై కేంద్రీకరించండి. ఎందుకంటే రాబోయే రోజులలో మీ జీవితం చాలా కీలకమైనవి కావచ్చు. మీలో చాలా కాలంగా పేరుకుపోయిన అలసట మరియు మానసిక భారం నుండి ఇప్పుడు ఉపశమనం లభించే అవకాశాలైతే ఉన్నాయి. మీ జీవన శైలిలో కొన్ని సానుకూల మార్పులు తీసుకురావడానికి ఇది సరైన సమయం. తద్వారా మీరు శాశ్వత పరిష్కారాన్ని పొందవచ్చు. కొంతమంది ప్రత్యేక వ్యక్తులు లాభం కోసం కొత్త పనులలో పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపిస్తారు. ఈ అపారమైన ఉత్సాహం మరియు శక్తి మంచి ఫలితాలను ఇవ్వడమే కాకుండా కుటుంబ భేదాలను తొలగించడానికి కూడా సహాయపడుతుంది. ఈ రోజు మీ ప్రియమైన వారు మీకు ఆశ్చర్యం కలిగించేలా ఏదైనా ప్రత్యేకమైన పని చేయవచ్చు. కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఉత్సాహం నిజంగా ప్రశంసనీయం. ఈ రోజు మీరు మీ ఖాళీ సమయంలో ఏదైనా కొత్త పని వైపు ఆకర్షితులవుతారు. కానీ దానిలో మీరు ఎంత నిమగ్నమైతే ముఖ్యమైన పనిని వదిలివేయవచ్చు. పదే పదే పెరుగుతున్న అపార్థాలు మరియు గొడవల వల్ల సంబంధాలలో చీలికలు రావచ్చు. అందువల్ల వాటిని విస్మరించడం మంచిది కాదు. ఇతరుల నుండి పనిని చేయించుకోవడానికి వారిపై అనవసరమైన ఒత్తిడి పెట్టవద్దు. మీరు ఇతరుల భావాలను మరియు ఆసక్తులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే మీకు అంతర్గత సంతృప్తి మరియు మానసిక శాంతి రెండూ లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి కొద్దిగా కష్టంగా మారితే కొన్ని అవసరమైన పనులు అసంపూర్తిగా ఉండవచ్చు. ఇంట్లో మరమ్మతులు లేదా సామాజిక కార్యక్రమాలు మీకు తీరిక లేకుండా చేస్తాయి. ప్రేమ అలజడి ఈ రాత్రి మిమ్మల్ని కలవర పెట్టవచ్చు. ఈ రోజు మీ ప్రతిభ మరియు సామర్థ్యాన్ని చూపించడానికి చాలా అవకాశాలైతే వస్తాయి. ఈ రోజు ప్రజలతో కలవడానికి మరియు మీ అభిరుచులకు సమయం ఇవ్వడానికి సరైన అవకాశం లభిస్తుంది. ఏదైనా కారణం వల్ల మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగోక మీ ప్రణాళిక రద్దయితే నిరాశ చెందకండి. మీరు ఇద్దరు ఒకరితో ఒకరు మంచి సమయాన్ని గడపగలుగుతారు. ఈ రోజు మీరు మీ ఆత్మ సంతృప్తి మరియు ఆత్మ గౌరవాన్ని పెంచే పనులలో నిమగ్నమై ఉంటారు. డబ్బుకు సంబంధించిన ఏదైనా గందరగోళ సమస్య ఎదురైతే మీరు మీ తండ్రి లేదా ఏదైనా మార్గదర్శకుని సలహా తీసుకోవచ్చు. ఈ రోజు మీ సజీవమైన మరియు ఉత్సాహభరితమైన స్వభావం మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని సంతోషంతో నింపుతుంది. మీ హృదయాన్ని లోతుగా తాకే ఒక వ్యక్తిని మీరు కలవవచ్చు. మీరు చాలా కాలంగా వాయిదా వేసుకుంటున్న పనులు కూడా ఇప్పుడు నెమ్మదిగా పూర్తయ్యే దిశగా సాగుతాయి. ఒక ప్రత్యేక వార్తకు సంబంధించిన మీ భావోద్వేగాలు చాలా సున్నితంగా ఉంటాయి. ఆ వార్త మీ మరియు మీ జీవిత భాగస్వామి జీవితంలో పెద్ద ఉపశమనం మరియు సంతోషాన్ని తీసుకురావచ్చు. నిరాశ మరియు చికాకు వంటి ప్రతికూల భావాలను మీపై ఆధిపత్యం చేయనివ్వకండి. మీరు విదేశాల నుండి వ్యాపారం చేస్తుంటే ఈ సమయం మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇంటి వాతావరణంలో కొన్ని అవసరమైన మార్పులు తీసుకురావాల్సి రావచ్చు. అవి భవిష్యత్తులో సానుకూలంగా ఉంటాయి. ఈ రోజు మీరు మీ ప్రియమైన వారికి ఏదైనా తీపి బహుమతి అనగా చాక్లెట్లు ఇవ్వాలని ఆలోచించవచ్చు. మీరు ఎంచుకున్న పనులలో దూరదృష్టి ఉండాలి. తద్వారా అవి భవిష్యత్తులో లాభదాయకంగా ఉంటాయి. మేషరాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుడిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై ఆంజనేయ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.